అసమంజసంగా అనిపించినప్పుడు దాన్ని ఖండిస్తాను.
డిబేట్లో. సో ఇప్పుడు ఫోన్ ఇన్లో పాని గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. పాని గారు.
ప్లీజ్.
నమస్తే అండి.
యా నమస్తే అండి. సుధాకర్ గారి స్వభావం మిగతా మావోయిస్టులతో పోల్చుకుంటే చాలా విభిన్నంగా ఉండేది అని అంటూ ఉంటారు. సో దాని గురించి మీకు ఏమైనా తెలుసా? దాని గురించి చెప్తారా?
అంటే నిజానికి maoist కార్యకర్త ఒకేలాగా ఉంటాయి. కొన్ని వ్యక్తిగతమైన ప్రత్యేకతలు ఉన్నప్పటికీ ఆ వాళ్ళ సామాజిక రాజకీయ అవగాహనతో పాటు వాళ్ళ వ్యక్తిత్వాలు, వాళ్ళ ప్రవర్తనలు, వాళ్ళ విలువలు, ఆదర్శాలు సుమారుగా ఒకేలాగా ఉంటాయి. దీంతో పాటు వ్యక్తులకు వ్యక్తులకు మధ్య ఉండే కొన్ని చిన్న తేడాలు లాంటివి సహజంగా ఉంటాయి. అంటే ఉదాహరణకి ఆ వాళ్ళలో ఉండే ప్రత్యేకమైన ఆసక్తుల్ని బట్టి వాళ్ళ వ్యక్తిత్వంలో ఒక కొత్తదనము, ప్రత్యేకత మనకు కనిపిస్తుంది. అట్లా చూసినప్పుడు సుధాకరు ఆ ఆయన్ను చలమని మిత్రులు పిలుస్తారు. తర్వాత చలపతి అని ఆయనకు మరొక పేరు కూడా ఉన్నది. సుధాకర్ అని ఆయన శాంతి చర్చలకు వచ్చిన తర్వాత ఆ శాంతి చర్చల సందర్భంలో ఆయన చాలా మంది మిత్రులను, అభిమానులను, కార్యకర్తలను ఆయన కలిశాడు. కలిసినప్పుడు ఆయన వ్యక్తిత్వంలో ఉండే చాలా సున్నితమైన స్వభావం చాలా మంది గమనించారు. నిజానికి అప్పుడు వచ్చిన వాళ్ళలో రామకృష్ణ గారు కూడా అట్లాగే ఉండేవారు. ఆ అయినప్పటికీ సుధాకర్ గురించి ఈ సందర్భంలో మనం చెప్పుకుంటున్నాం కాబట్టి ఆయన మనుషులతోటి ఆ చాలా ఆర్ద్రంగా, చాలా ప్రేమగా, ప్రతి మనిషిని ప్రత్యేకంగా గుర్తించి ఆయన మొత్తం విప్లవ జీవితంలో కానీ, లేకపోతే ఆయన రెండు వేల నాలుగు చర్చల సమయంలో బయటికి వచ్చినప్పుడు కానీ తనకు తెలిసిన వాళ్ళతో ఎలా మాట్లాడతారో తనను పరిచయం చేసుకున్న కొత్త వాళ్ళతో కూడా అంతే గౌరవంగా, అంతే ఆ జాగ్రత్తగా ఆయన మాట్లాడతారు. అట్లాగే చాలా మొత్తంగా maoist సంస్కారంలోనే ఉండే ఒక అంశం ఏమిటి అంటే చాలా నమ్రతగా నమ్రతగా ఉండటం. ఈ నమ్రత, వినయము అనేది సుధాకర్లో చాలా ఎక్కువ కూడా కనిపిస్తుంది. ఎంత ప్రేమగా ఉంటాడో, ఎంత సున్నితంగా ఉంటాడో, ఎంత బాధ్యతగా ఉంటాడో అంతే నమ్రతగా కూడా. ఆయన చాలా పెద్ద నాయకుడు అయినప్పటికీ కూడా జీవనంలో కొన్ని దశాబ్దాల అనుభవం గడించినప్పటికీ ఒక మామూలు మనిషితోటి, ఒక సాధారణ కార్యకర్తతోటి, ఒక తనకు తెలియని ఒక మనిషితో మాట్లాడేటప్పుడు కూడా బేసిక్గా వాళ్ళు మనుషులు కదా, మనుషుల పట్ల విప్లవకారులకు ఉండే ఒక గౌరవనీయమైన దృష్టి, దృక్పథం ఏదైతే ఉంటుందో అది ఆయన వ్యక్తిత్వంలోని ఒక గొప్ప లక్షణం. కాబట్టి ఆయన అవతలి వాళ్ళు ఎవరు అనే దాంతో నిమిత్తం లేకుండా అందరినీ ఒకే పద్ధతిలో, ఒకే ఆ తరహాగా ఆయన వాళ్ళతో వ్యవహరిస్తూ ఉండేవాడు. దానికి బహుశా ఆయన ఆ అభిరుచుల్లో కూడా, ఎందువల్ల అంటే ఆయనకు సాహిత్యం చాలా ఇష్టమైన విషయం. నేను రెండు వేల పదమూడులో దండకారణ్య పర్యటనకు వెళ్ళినప్పుడు ఆ జనతా రాజ్యం పుస్తకానికి రాయడానికి పుస్తకం రాయడానికి వెళ్ళిన సందర్భంలో ఆయన కలిశాడు అక్కడ. ఆ తెలుగు సాహిత్య రంగంలో ఉండే చాలా కొత్త విషయాలు, తాజా విషయాలు కూడా ఆయన ఫాలో అవుతూ ఉన్నాడు నాకు అర్థమైంది అప్పుడు. సాహిత్యంలోని ఆ అనేక రకాల ధోరణులు అవి ఎంత మానవీయమైన విలువల్ని ప్రతిపాదిస్తూ ఉన్నాయి, అవి ఎట్లా ఒక ప్రజానుకూల దృక్పథంతో ఉన్నాయి అని ఆయన చాలా జాగ్రత్తగా పరిశీలిస్తూ ఆ విషయాలన్నీ కూడా పంచుకున్నారు. అట్లాగే తెలుగులో వస్తున్న కొత్త సాహిత్యానికి దండకారణ్యంలో వస్తున్నటువంటి సాహిత్యానికి మధ్య పోలికలు, తేడాలు కూడా ఆయన ఆ సందర్భంలో విశ్లేషించాడు. అంటే ఆయన వ్యక్తిత్వంలో రాజకీయాలు లేకపోతే రాజకీయ ఉద్యమ నిర్మాణపరమైన అంశాలు ఎంత ప్రధానంగా ఉన్నాయో సాహిత్యము, సంస్కృతి, కళలు అనేవి కూడా అంతే ఒక ప్రధానమైన అంశంగా ఆయన వ్యక్తిత్వంలో, అభిరుచుల్లో ఉన్నాయి. కాబట్టి ఇదంతా ఆయన పర్సనాలిటీని ప్రభావితం చేస్తుంది. ఆయన మనుషులతో వ్యవహరించే పద్ధతిలో కానీ, ఆయన ఆలోచించే పద్ధతిలో కానీ, అంటే ఒక ఒక maoist ఎలా ఉండాలి, ఒక maoist విప్లవకారుడు ఎలా ఉండాలి అని మనం అనుకుంటామో దానికి ఒక సజీవమైన ఉదాహరణ. నిజానికి కొన్ని వందల వేల మంది విప్లవకారులు, విప్లవ ముఖ్యంగా విప్లవ నాయకులు అట్లాంటి ఒక వ్యక్తిత్వాన్ని సంతరించుకుని ఉన్నట్టుగా మనకు వేరు వేరు సందర్భాలలో వాళ్ళు మనకు పరిచయమైనప్పుడు కానీ, లేదా వాళ్ళ వాళ్ళు అమరులైన సందర్భంలో మనకు తెలుస్తూ ఉంటుంది. అట్లాగే సుధాకర్ కూడా ఒక ప్రత్యేకమైన పర్సనాలిటీ. చాలా సాధారణ అంశాలు ఎన్ని ఉన్నప్పటికీ విప్లవంలో ప్రత్యేకమైనటువంటి ఒక వ్యక్తిగా ఆయన్ని మనం గుర్తించవచ్చు. అది ఆయన అంటే ఒక రెవల్యూషనరీ ఆ అప్రోచ్ జీవన విధానంలో నుంచి, ఎందుకంటే దశాబ్దాల తరబడి విప్లవంలో ప్రజా జీవితంలో గడిచినందువల్ల ప్రజా జీవితము ఆయనకు నేర్పిన అనుభవాలు, ప్రజా జీవితంలో నుంచి ఆయన నేర్చుకున్న విలువలు, ఆయన సంతరించుకున్న విలువలు ఏవైతే ఉన్నాయో అవి ఆయన మొత్తం వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దాయని మనకు అనిపిస్తూ ఉంటుంది.
ఓకే పాని గారు, thank you so much.
Okay.
Yes Dani గారు, రెండు వేల ఇరవై ఆరు నాటికి అమిత్ షా ఇప్పుడు మావోయిస్టులు లేని రాష్ట్రంగా చేస్తాం, మావోయిస్టులను ఏరి పారేస్తామని అంటూ ఉన్నారు. సో ఫర్దర్గా ఎలా ఉండబోతుంది పరిస్థితి?
మావోయిస్టులు లేని బస్తర్ సాధ్యం కావచ్చు. ఇలా కొన్ని వేల మంది, దాదాపు లక్ష మంది సైన్యం అక్కడ పనిచేస్తున్నది, బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ కానీ మిగతాది కానీ. కగారు గురించి మనకి నిజానికి అంకెలు, సంఖ్యలు, బడ్జెట్ మనకేం బయట చెప్పరు వీళ్ళు, ప్రభుత్వాలు చెప్పరు, ఓపెన్ చేయరు. వాళ్ళు కూడా అక్కడ ఉన్న పోలీసులకి ఇతర సైన్య సైన్యాధికారులకి చాలా భారీ బడ్జెట్ ఇస్తారు. ఖర్చు చెప్పక్కర్ల, మళ్ళా ఎందుకోసం ఖర్చు పెట్టారని కూడా చెప్పాల్సిన పని లేకుండా గాను సాధ్యం కావు.
ఇప్పుడు సుధాకర్ గారి ఎన్కౌంటర్ విషయంలో కూడా కోటి రూపాయలు
కానీ కానీ నా నా వాక్యం నా వాక్యం పూర్తి కాల.
ఎస్, చెప్పండి.
నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, బస్తర్లో అయితే వాళ్ళు మావోయిస్టులు లేని బస్తర్ని సృష్టించవచ్చు, కానీ మావోయిస్టులు లేని భారతదేశాన్ని వాళ్ళు సృష్టించలేరు, సాధ్యం కాదు. అక్కడ కాకపోతే మరో చోట, మరో చోట కాకపోతే మరో చోట, రెండు పద్ధతులు వాళ్ళు పెట్టుకున్నారు. వాళ్ళు అడవి భారతదేశంలో వన్ థర్డ్ ప్లేస్లో ఉండాలి. జనరల్గా యుఎన్ఓ ప్రమాణాల ప్రకారం మన దేశ విస్తీర్ణంలో మూడో భాగం అడవి ఉండాలి. అడవిలోనే జనరల్గా అనేక రకాల సంపద ఉంటుంది. మనం జనరల్గా అడవి అనగానే కలప గురించి ఆలోచిస్తాం, టేకు చెట్ల గురించి ఇంకో చెట్ల గురించి కాదు. అడవిలో ఖనిజాలు ఉంటాయి, కొండలు ఉంటాయి, గుట్టలు ఉంటాయి, అనేక రకాల ఖనిజాలు ఉంటాయి అక్కడ. అవి ఇంకొకరు పంచడం కోసం, అస్మదీల కోసం, ఆదానీల కోసం, అంబానీల కోసం ఈ పని, ఈ నరమేధాన్ని అక్కడ సాగిస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు అలాంటప్పుడు జనం ఎక్కడో చోట తిరగబడతారుగా. అది బస్తర్ ఎందుకు కావాలి, ఇంకో చోట తిరగబడతారు, ఎక్కడైనా తిరగబడతారు. అంచేత మావోయిస్టులు లేని లేదా నక్సలైట్లు లేని భారతదేశం అనేది అసాధ్యము అని నేను అనుకుంటున్నాను. ఇంకోసారి చెప్తున్నా, నక్సలైట్లు లేని భారతదేశం అనేది అసాధ్యం. ఎప్పుడు సాధ్యం అవుతుందంటే గవర్నమెంట్ తను చెప్పుకున్నట్టుగా రాజ్యాంగంలో చెప్పుకున్నట్టు సోషలిస్ట్ ప్యాటర్న్లో ఉన్నప్పుడు. అంతేగాని దేశ సహజ సంపదని ఆదానీలకో అంబానీలకో ఇంకో ఒకరికో పంచుకుంటూ పోతుంటే జనం తిరగబడతారు తప్పనిసరిగా. ఒక చోట, ఎక్కువ చోట చోట అవకాశం ఉన్న చోట. ఇవాళ మీరైతే దిగ్బంధనం చేయగలిగారు బస్సులు, కానీ అన్ని చోట్ల అది సాధ్యం కూడా కాదు. అది అంతే, అది నేను చెప్పాలనుకున్నది.
ఓకే నాని గారు, thank you so much.